అందరికీ నమస్కారం అండి. నేను నాగిని. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి బియ్యం రవ్వ, కొబ్బరి తురుము వేసి కుడుములు చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. మీ ఇంట్లో అందరూ మీరు కూడా ప్రసాదంగా స్వీకరించండి, చాలా బాగుంటాయి. ఈ రవ్వ కుడుముల కోసం బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి ఒక ఐదారు గంటలు ఎండలో ఆరిన తరువాత మిక్సీ జార్లో వేసి రవ్వలాగా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు అలా చేసుకోవడం కుదరకపోతే సూపర్ మార్కెట్లో ఈ రవ్వ దొరుకుతుంది, కొనుక్కోవచ్చండి. ఇప్పుడు ఒక పావు కప్పు శనగపప్పు తీసుకుని ఒక బౌల్లో వేసి ఆ పప్పు మునిగేలాగా కొద్దిగా వాటర్ పోసి పది నిమిషాలు నానబెట్టి ఉంచండి. రవ్వ ఉప్పడం పట్టుకోవడానికి ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ కొలతగా తీసుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ పోసి వాటర్ మరిగించాలండి. వాటరు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు వేసి ఒక్క నిమిషం పప్పు ఉడికించాలండి. పప్పు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఒక గ్లాసు రవ్వ వేసి గరిటెతో ఒకసారి మొత్తం అంతా కలపాలండి. రవ్వ మిశ్రమం అంతా ఇలా బాగా కలిపిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ బాగా సిమ్లో పెట్టేయండి. గిన్నె మీద ఏదైనా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు రవ్వ మిశ్రమం మగ్గించుకుందామండి. ఐదు నిమిషాల తరువాత మూత తీసి చూస్తే రవ్వ మిశ్రమం అంతా ఇలా దగ్గరగా వచ్చేసి ఉంటుందండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము వేసి ఒకసారి గరిటెతో మొత్తం రవ్వ మిశ్రమం కొబ్బరి తురుము అంతా కలిసేలాగా బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేద్దామండి. ఆ వేడికే రవ్వ మిశ్రమం కొబ్బరి తురుము అంతా బాగా మగ్గి ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దామండి. ఐదు నిమిషాలు అయ్యిందండి. మూత తీసి చూస్తే ఇదంతా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. తీసుకున్న తర్వాత దీన్ని అంతా కుడుముల్లాగా చేసి పెట్టుకుందాము. రవ్వ ఉడికించేటప్పుడు కొబ్బరికూర వేయడం వల్ల ఈ కుడుములు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్న ఈ పదార్థాన్ని అంతా మనం బాగా మెదుపుకుని చేత్తో ఇలా కుడుముల్లా చేసి పెట్టుకోవాలండి. మొత్తం అంతా ఇలా కుడుముల్లా చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుని సర్దుకుందాము. ఇలా కుడుములన్నీ చేయడం అయిపోయిన తర్వాత ఏదైనా చిల్లు ప్లేట్ కానీ ఇడ్లీ పాత్ర కానీ తీసుకుని ఆ ప్లేట్కి నెయ్యి రాసి చేసిన కుడుములన్నీ అందులో వేసేయాలండి. పది నిమిషాలు ఆవిరి మీద ఉడికిస్తే కుడుములన్నీ ఉడికిపోయి ఉంటాయండి. పది నిమిషాలు అయ్యిందండి. మూత తీసి చూస్తే కుడుములన్నీ చక్కగా ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఈ చల్లారిన కుడుములన్నీ ఒక ప్లేట్లోకి సర్దేసుకుందామండి. స్వామివారికి నైవేద్యంగా పెట్టడానికి కుడుములు రెడీ అయి ఉన్నాయండి. బియ్యం రవ్వ, కొబ్బరి తురుము వేసి చేసిన ఈ కుడుములు చాలా బాగుంటాయండి. స్వామివారితో పాటు మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చుతాయండి ఈ రవ్వ కుడుములు. మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ఈ రవ్వ కుడుములు ట్రై చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. Thank you for watching.